Hi friends, welcome back to my channel. తల్లిదండ్రులారా, ఎవరో పక్క వాళ్ళు పలానా ఐఐటి ఫౌండేషన్లో కోచింగ్ ఇప్పిస్తున్నారు, స్టార్ బ్యాచ్లో జాయిన్ చేయించాలా అని మీరు కూడా కంగారు పడకండి. ఎందుకంటే మనం మనీ పే చేసి ఐఐటి లాంటి ఫౌండేషన్ కోర్సుల్లో మనం కోచింగ్ ఇచ్చినంత మాత్రాన తల్లిదండ్రులారా, ఐఐటి లాంటి ఫౌండేషన్ కోర్సుల్లో జనాల్లో ఇంకొంచెం అవేర్నెస్ తీసుకురావడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియో చూస్తే మీకు చాలా విషయాల్లో క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇంజనీరింగ్లో ఎవరైతే జాయిన్ అవుతామనుకుంటారో వాళ్ళ కోసమే ఈ వీడియో. ఒకవేళ మీరు degree, BA, BCom, BSc, CA ఇలాంటి కోర్సుల్లో జాయిన్ అయిన వాళ్ళకి ఈ వీడియో వర్తించదు. మీ గోల్, మీ ఎయిమ్ ఇంజనీరింగ్ కోర్సులో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళకి మాత్రమే. కాబట్టి ఈ విషయం అందరూ గమనించండి. మీ టార్గెట్ ఇంజనీరింగ్ వచ్చేసి ఐఐటి లేదా NIT, National Institute of Technology, లేదు ఇంజనీరింగ్ వచ్చేసి లోకల్ యూనివర్సిటీస్ లేదా local private colleges or autonomous colleges. ఒకవేళ మీ టార్గెట్ ఐఐటి లేదా ఎన్ఐటి లాంటి ప్రతిష్టాత్మకమైన ఇన్స్టిట్యూషన్లో మీరు చేయాలనుకుంటే దీనికి ఉండే ప్రాసెస్ ఏంటి? అలాగే ఒకవేళ engineering JNTU Kakinada, JNTU Hyderabad, JNTU Anantapur, JNTU Vizianagaram, Andhra university, Kakatiya university, Osmania university, Sri Venkateswara university ఇలాంటి యూనివర్సిటీస్లో మీరు ఇంజనీరింగ్ చేయాలనుకున్నా లేదా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో లేదా అటానమస్ ఇంజనీరింగ్ కాలేజీలో ఒకవేళ మీరు ఇంజనీరింగ్ చేయాలనుకుంటే దీనికి సపరేట్ రూట్ ఉంది. ఇంజనీరింగ్ మీ టార్గెట్ అయినప్పటికీ అది ఎన్ఐటిలో లేదా ఐఐటి లాంటిలో మీరు చేయాలనుకుంటున్నారా లేదా లోకల్ యూనివర్సిటీస్ మన స్టేట్లో ఉండే యూనివర్సిటీస్లో మీరు చేయాలనుకుంటున్నారా అనేది ముందుగా మీరు డిసైడ్ అవ్వాలి. అయితే ప్రతి ఒక్క తల్లిదండ్రులు వాళ్ళ గోల్ ఎలా ఉంటుందంటే వాళ్ళ పిల్లలు పెద్ద పెద్ద ఐఐటి లేదా ఎన్ఐటి లాంటి ఇన్స్టిట్యూషన్లోనే ఇంజనీరింగ్ చేయాలని కోరుకుంటారు. అందులో తప్పే లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు అలాంటి ఇన్స్టిట్యూషన్లో చేస్తే భవిష్యత్తులో మంచి అవకాశాలు ఉంటాయని, ఫ్యూచర్లో మంచి స్కోప్ ఉంటుందని అందరూ భావిస్తారు. అందులో తప్పు లేదు. కానీ మన పిల్లలు ఐఐటి స్థాయి లాంటి ఎంట్రన్స్ ఎగ్జామ్లో వాళ్ళు క్వాలిఫై అవుతారా లేదా అనేది మనం గ్రహించాలి. ఎందుకంటే ఐఐటి లేదా ఎన్ఐటి లాంటి ఇన్స్టిట్యూషన్లో మనకు సీట్ రావాలనుకుంటే జేఈ మెయిన్స్ అలాగే జేఈ అడ్వాన్స్డ్ లాంటి ఎంట్రన్స్ టెస్ట్లు మనం క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. మన ఇండియాలో అయితే జేఈ మెయిన్స్ లేదా జేఈ అడ్వాన్స్డ్ లాంటి ఎగ్జామ్స్లో క్వాలిఫై అవ్వడం అంత ఈజీ అయితే కాదు, చాలా టఫ్గా ఉంటుంది. మన దేశంలోనే సివిల్స్ ఎగ్జామ్స్ తర్వాత అంత కష్టంగా ఉండే ఎగ్జామ్స్ ఇవి. దీనికి కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ సీట్లు వచ్చేసరికి 17,000 18,000 వరకే ఉంటాయి. కానీ ఎగ్జామ్స్ రాసేది దేశవ్యాప్తంగా లక్షల్లో ఉంటారు. కాబట్టి ఇలాంటి ఇన్స్టిట్యూషన్లో సీట్ తెచ్చుకోవడం కూడా అంత ఈజీ అయితే కాదు. ఈ అంశాలన్నీ ప్రతి ఒక్క తల్లిదండ్రులు గమనించుకోవాలి. అలాగే ఇలాంటి ఇన్స్టిట్యూషన్లో సీట్ రావాలంటే ఐఐటి ఫౌండేషన్ అంటే ఐఐటి కోచింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాంటి కోచింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూషన్లు చాలా ఉన్నాయి. అయితే ఇలాంటి కోచింగ్లో జాయిన్ అయినంత మాత్రాన ఐఐటి లాంటి ఇన్స్టిట్యూషన్లో మనకు సీట్ వచ్చేస్తుందా, ఎన్ఐటి లాంటి ఇన్స్టిట్యూషన్లో మనకు సీట్ వచ్చేస్తుందా అంటే అది మనం చెప్పలేము. ఎందుకంటే మీ అమ్మాయి లేదా అబ్బాయికి ఐఐటిలో కోచింగ్ ఇచ్చే ముందు వాళ్ళ యొక్క ఐక్యూ నాలెడ్జ్ ఎంత ఉంది అంటే వాళ్ళ మేధాశక్తి ఎంతవరకు ఉంది, వాళ్ళ తెలివితేటలు ఎంతవరకు ఉన్నాయో మీరు గమనించి ఆ కోచింగ్ ఇప్పించండి. ఒకవేళ మీ అమ్మాయి లేదా అబ్బాయి ఐఐటి లాంటి ఫౌండేషన్ కోర్సును వాళ్ళు ఎంతవరకు అండర్స్టాండ్ చేసుకోగలుగుతారు, వాళ్ళు ఎంతవరకు దాంట్లో రాణించగలరు అని మీరు ఒక అంచనాకు రావాలి. అలా అంచనాకు రావాలంటే ఖచ్చితంగా వాళ్ళు మేధాశక్తి ఎంత మేరకు ఉంది, ఐక్యూ నాలెడ్జ్ ఎంతవరకు ఉంది మనం ఐడెంటిఫై చేయాలి. ఒకవేళ ఆ స్థాయిలో వాళ్ళకి నాలెడ్జ్ లేకపోతే ఇలాంటి కోచింగ్లో మనం జాయిన్ చేసినా వాళ్ళంతగా రాణించలేరు. వాళ్ళపై ఒత్తిడి పెరుగుతుందే తప్ప సీటు వచ్చే అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉంటాయి. తల్లిదండ్రులారా, ఎవరో పక్క వాళ్ళు పలానా ఐఐటి ఫౌండేషన్లో కోచింగ్ ఇప్పిస్తున్నారు లేదా పలానా జూనియర్ కాలేజీలో ఐఐటిలో కోచింగ్ ఇప్పించేస్తున్నారు, స్టార్ బ్యాచ్లో జాయిన్ చేయించాలా, ఐకానిక్ బ్యాచ్లో జాయిన్ చేయించేస్తున్నారు అని మీరు కూడా వాళ్ళు ఏదో జాయిన్ చేపిస్తున్నారని కంగారు పడకండి. ఎందుకంటే మీ పిల్లల యొక్క ఈ నాలెడ్జ్ అని పరీక్షించినాకే మీరు ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. అలా చేయని ఎడల మనకు డబ్బులు వృధా అయ్యే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఐఐటి లాంటి కోచింగ్ ఇప్పించాలంటే లక్షల లక్షల ఫీజు కట్టాల్సి వస్తుంది. కాబట్టి మన పిల్లల యొక్క తెలివితేటలు, వాళ్ళకున్న నైపుణ్యం ఏంటి, వాళ్ళకున్న మేధాశక్తి ఏంటి, ఈ అంశాలన్నీ బేస్ చేసుకుని మీరు ఐఐటి లాంటి ఫౌండేషన్లో కోచింగ్ ఇప్పిస్తే చాలా బాగుంటుంది. మనం మనీ పే చేసి ఐఐటి లాంటి ఫౌండేషన్ కోర్సుల్లో మనం కోచింగ్ ఇచ్చినంత మాత్రాన సీట్లు అయితే రావు. ఎందుకంటే ఇదేదో బైహార్ట్ చేస్తూ కానీ బట్టి పెడితే కానీ ఇలాంటి ఎంట్రన్స్ టెస్ట్లో మనం రాణించలేము. ఖచ్చితంగా బేసిక్ లెవెల్ నుంచి కాన్సెప్ట్ మనకు బాగా వచ్చి ఉండాలి. అలాగే సబ్జెక్ట్స్ పరంగా నాలెడ్జ్ అయితే చాలా ఎక్కువగా ఉండాలి. ఆ విధంగా ప్రిపేర్ అయితే తప్ప మనం ఇలాంటి ఎంట్రన్స్ టెస్ట్లో మనం రాణించలేము, క్వాలిఫై కూడా అవ్వలేము. ప్రతి ఒక్క తల్లిదండ్రుల కల కానీ లేదా ప్రతి ఒక్క విద్యార్థి కల కానీ ఐఐటి లేదా ఎన్ఐటి లాంటి ఇన్స్టిట్యూషన్లో సీట్ తెచ్చుకోవాలనే ఉంటుంది. అయినప్పటికీ మన యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయి, మన పిల్లల యొక్క సబ్జెక్ట్లో నాలెడ్జ్ ఎంత మేరకు ఉంది, వాళ్ళ ఐక్యూ లెవెల్ ఎంత మేరకు ఉంది, వాళ్ళ మేధాశక్తి ఎంతవరకు ఉంది, ఇలాంటి అంశాలన్నీ పరిగణలోకి తీసుకొని ఇలాంటి కోచింగ్ అయితే ఇప్పించండి. ఈ అంశాలు ప్రతి ఒక్క తల్లిదండ్రులు జాగ్రత్తగా ఆలోచించి మీ పిల్లల పరిస్థితులు అర్థం చేసుకొని వాళ్ళకున్న ఇంట్రెస్ట్ బేస్ చేసుకొని ఇలాంటి కోచింగ్ ఇప్పిస్తే చాలా మంచిది. అలాగే చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. తల్లిదండ్రులారా, ఈ వీడియో మీకు ఎంతో కొంత బెనిఫిట్ అయ్యిందని నేను భావిస్తున్నాను. దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.